పసుపు రంగు ఇష్టపడే వారి వ్యక్తిత్వం ఎలా ఉంటుందో తెలుసా? పసుపు రంగు ఇష్టపడే వాళ్ళు సృజనాత్మకంగా, ఉల్లాసంగా, ఆశావాదంగా ఉంటారు. తెలివిగా ఆలోచించి సవాళ్లను ఎదుర్కొంటారు. స్వేచ్ఛను ప్రేమించేవారు, త్వరిత నిర్ణయాలు తీసుకునేవారు అయి ఉంటారు. వ్యక్తిత్వ పరీక్ష. ప్రతి ఒక్కరికి వారి స్వంత వ్యక్తిత్వం ఉంటుంది. ఇష్టాయిష్టాలు వేరుగా ఉంటాయి. మీ ఆలోచనలు, మీ భావోద్వేగాలు మీ మానసిక ఆరోగ్యాన్ని ప్రతిబింబిస్తాయి. ఎవరినైనా చూసి వారి వ్యక్తిత్వాన్ని అంచనా వేయడం కష్టం. కానీ వారికి ఇష్టమైన రంగు తెలిస్తే వారి స్వభావాన్ని అర్థం చేసుకోవచ్చు. దీని గురించి ఇంకా తెలుసుకుందాం. మీకు పసుపు రంగు ఇష్టమైతే మీ వ్యక్తిత్వం ఎలా ఉంటుంది? పసుపు రంగును ఇష్టపడేవారు మంచి సృజనాత్మకత కలిగి ఉంటారు. ఉల్లాసవంతంగా గడుపుతారు. ఆశావాద దృక్పథం కలిగి ఉంటారు. మంచి స్నేహశీలురై ఉంటారు. చురుకైన వ్యక్తులై ఉంటారు. మానసికంగా చాలా చురుగ్గా ఉంటారు. వీరి మనసు కంటే వీరి తెలివితో సమస్యలను పరిష్కరించడానికి ఇష్టపడతారు. కష్ట సమయాల్లో భయపడతారు, ఆందోళన చెందుతారు. చాలామంది జర్నలిస్టులకు పసుపు రంగు ఇష్టం. వీరికి మానసిక సవాళ్లు, క్లిష్టమైన కథలు, రాజకీయాలు ఇష్టం. పసుపు రంగును ఇష్టపడే వారి ప్రేమ జీవితం ఎలా ఉంటుందో చూద్దామా? వీరు ప్రస్తుత క్షణాన్ని ఆస్వాదించడానికి ఇష్టపడతారు. స్వేచ్ఛగా ఉండే ప్రేమ, గౌరవం ఇచ్చే భాగస్వామిని ఇష్టపడతారు. పసుపు రంగు ఇష్టపడే వారి కెరియర్ ఎలా ఉంటుందో చూద్దాం. పనిలో వీరు త్వరిత నిర్ణయాలు తీసుకుంటారు. ఒక ఆలోచన నుండి మరొక ఆలోచనకు త్వరగా వెళ్తారు. వీళ్ళకి స్వతంత్రంగా ఉండాలనే కోరిక ఎక్కువగా ఉంటుంది. స్వయం ఉపాధి పొందేవారు కూడా కావచ్చు. సమాచారాన్ని సేకరించడంలో మంచివారు. మీ లక్ష్యాలను సాధించడంలో కష్టపడి పనిచేస్తారు. సహకారం, సృజనాత్మకతకు అవకాశం ఉన్న ఉద్యోగాల్లో విజయం సాధిస్తారు. ఆనందంగా, ఉత్సాహంగా ఉంటారు. ఎప్పుడూ నవ్వుతూ పాజిటివ్ ఎనర్జీతో చుట్టుపక్కల వారికి స్ఫూర్తినిస్తారు. కొత్త ఆలోచనలు, ఆవిష్కరణలు, కళలపై ఆసక్తి ఉండే వీరి మనసు చురుకుగా పనిచేస్తుంది. బుద్ధిమంతులు. వారు సాధారణ విషయాలను కూడా లోతుగా ఆలోచించి విశ్లేషించగలరు. జ్ఞానం పట్ల ఆకర్షణ ఎక్కువగా ఉంటుంది. ఆత్మవిశ్వాసం కలిగి ఉంటారు. తమ సామర్థ్యాలపై నమ్మకం ఉండి ఏ పని అయినా కష్టపడే స్వభావం కలిగి ఉంటారు. సామాజికంగా చురుగ్గా ఉంటారు. ఇతరులతో కలవడం, మాట్లాడడం ఇష్టపడతారు. వారిలో సహజమైన ఆకర్షణ ఉంటుంది. ఆత్మనిర్ణయంపై నమ్మకం కలిగి ఉంటారు. జీవితంలో తమ అభిప్రాయాలపై నిలబడగల ధైర్యం ఉంటుంది.